నమస్తే, MCTV NEWS స్వాగతం. నా పేరు యశ్వంత్. ముందుగా హెడ్లైన్ చూద్దాం. మదనపల్లెను కూటమి ప్రభుత్వం తప్పకుండా జిల్లాగా ప్రకటిస్తుంది. ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్పష్టం. madanapalle మున్సిపాలిటీ నందు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే. ఆంధ్రప్రదేశ్లో సీనియర్ సిటిజన్స్కు ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలి. సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు మునిగోపాలకృష్ణ డిమాండ్. నేడు madanapalle పట్టణంలోని జీఆర్టీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు జరిగిన సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ సమావేశంలో పలు అంశాలపై చర్చించిన సభ్యులు. మదనపల్లెను కూటమి ప్రభుత్వం తప్పకుండా జిల్లాగా ప్రకటించడం జరుగుతుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఎస్బీఐ కాలనీ వద్ద ఎమ్మెల్యే డ్రైనేజీ నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Pramila, D E, A E, municipal సిబ్బంది, కాంట్రాక్టర్లు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో కాంట్రాక్టర్లు చేసిన పనులకు బిల్లులు రాక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. ఇటీవల కూటమి ప్రభుత్వం దాదాపు డెబ్బై లక్షల రూపాయల వరకు పెండింగ్లో ఉన్న బిల్లులను madanapalle మున్సిపాలిటీ నందు క్లియర్ చేసిందన్నారు. దీంతో చేసిన పనులకు బిల్లులు ప్రభుత్వం చెల్లిస్తుందన్న నమ్మకం కాంట్రాక్టర్లలో కలిగిందన్నారు. ప్రస్తుతం ఎస్బీఐ కాలనీ వద్ద నిర్మిస్తున్న ఈ డ్రైనేజీతో మురుగునీరు కోమటివాణి చెరువులో కలవదన్నారు. ఇకపై madanapalle మున్సిపాలిటీని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తానని చెప్పారు. చాలా మంది madanapalle జిల్లా అంశంపై ప్రస్తావిస్తున్నారని, తప్పకుండా కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మదనపల్లెను జిల్లాగా ప్రకటిస్తారని స్పష్టం చేశారు.
ఓం రాజాధిరాజాయ ప్రదహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ వృత్వా అత్యతిష్టదశాంగుళం పురుష ఏవేదగం సర్వం.
వైఎస్ఆర్సిపి పెట్టిన దరిద్ర రేఖ దాదాపు తొలగిపోయింది. నిన్న మొన్ననే ఒక కాంట్రాక్టర్కి డెబ్బై లక్షల రూపాయలు డబ్బులు పడినాయి. వీళ్ళ పాపము madanapalle కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలో ఉన్న ప్రజలకు శాపంగా మారిపోయింది. సిఎఫ్ఎంఎస్ ఏదైతే ప్రవేశపెట్టినారో ఆంధ్ర రాష్ట్ర మున్సిపాలిటీలో ఉన్న ప్రజలకు శాపంలాగా మారిపోయింది. దరిద్ర రేఖ చుట్టుకునేసింది మదన టౌన్లో ఉన్న పట్టణంలో ఉన్న రోడ్లకు, కాలువలకు, వసతులకు, డ్రైనేజ్ అన్నిటికీ. ఈరోజు ఇప్పుడు పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత గ్రీన్ ఛానల్లో పెట్టారు. కొద్ది కొద్దిగా డబ్బులు రిలీజ్ అవుతున్నాయి. ఏం రాష్ట్ర పరిస్థితి ఏం బాగా పెట్టలే, తుడిచేసినారు మొత్తము. నిన్న మొన్న మెడికల్ కాలేజీకి పోతే అరవై ఐదు కోట్లు డబ్బులు డ్రా చేసినారు, ముప్పై కోట్ల పని కూడా జరగలే.
నేరుగా ముప్పై ఐదు కోట్లు వాళ్ళు జేబులు వేసుకున్నారు. దీనికి సిమెంట్ కాంట్రాక్టర్ వీళ్ళే, ఇసుక కాంట్రాక్టర్ వీళ్ళే, ఏమి మన్ను కాంట్రాక్టర్ వీళ్ళే, ఇదే కాకుండా కంకర కాంట్రాక్టర్ వీళ్ళే. కంకర కూడా ఏమి కంకర మిషన్ వాళ్ళు డబ్బులు ఇచ్చేదిలే, వాళ్ళు రోడ్డు దబాయించి రోడ్డు మామూలు కింద ఎత్తుకొని వచ్చేసేది. సిగ్గుచేటు ఇట్లా వాళ్ళంతా రాజకీయ వేదికలో ఉంటే. అందుకోసం ఇదే కాకుండా కొంతమంది జిల్లా విషయాల్లో కూడా బాధపడుతూ ఉన్నారు. ఎవరు బాధపడే అవసరం లేదు. ఖచ్చితంగా madanapalle జిల్లా ఇచ్చే బాధ్యత పెద్దలు చంద్రబాబు నాయుడు గారిది. ఎలక్షన్ మీటింగ్లో ఇక్కడ మాట ఇచ్చారు, ఎట్టి పరిస్థితుల్లో ఆ మాట అది నెరవేరుస్తారు. అదే క్రమంగా ఈరోజు మున్సిపాలిటీలో ఏదైతే S B I colony Prashanth Nagar interlink కాలువ ఒక కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయలతో ఈరోజు ప్రారంభోత్సవం చేశాము. ఏమే ఉన్న కౌన్సిల్లో ఉన్న నాయకులు దయచేసి మీరు ఏం ఆటంకులు కలిగించకుండా వాళ్ళకి ఏదో కాంట్రాక్టర్లకి ఇంజనీర్లకి పనులు చేసేటట్టుగా చూడాలని చెప్పి సవినయంగా కోరుతున్నాను.
ఆంధ్రప్రదేశ్లో సీనియర్ సిటిజన్స్కు ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్స్ రాష్ట్ర ఉపాధ్యక్షులు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు మునిగోపాలకృష్ణ డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలోని జిఆర్టీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేరళ రాష్ట్రంలో అమలు చేస్తున్న విధంగా ఏపీలోనూ వయోవృద్ధుల సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని కోరారు. రోజురోజుకు వయోవృద్ధులపై దాడులు పెరిగిపోతున్న నేపథ్యంలో వాటి నియంత్రణకు రెండు వేల ఏడు చట్టాన్ని కఠినంగా అమలు చేయాలన్నారు. కరోనా సమయంలో కేంద్రం రద్దు చేసిన రైల్వే రాయితీని తిరిగి పునరుద్ధరించాలని కోరారు. రాష్ట్రంలో వయోవృద్ధులకు ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అక్టోబర్ నెలలో వయోవృద్ధుల దినోత్సవాన్ని పురస్కరించుకొని సీనియర్ వయోవృద్ధులకు సన్మానం చేయనున్నట్లు ప్రకటించారు. ప్రొఫెసర్ శ్రీనివాసులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పదవీ విరమణ వయసును యాభై ఎనిమిది నుంచి అరవై ఐదేళ్ల వరకు పెంచుతూ పోతుండటంపై స్పష్టత రావాలన్నారు. బీటీ కళాశాల కరస్పాండెంట్ వైఎస్ మునిరత్నం మాట్లాడుతూ సీనియర్ సిటిజన్ సమావేశాలకే పరిమితం కాకుండా సామాజిక సేవా కార్యక్రమాలతో ఆదర్శంగా నిలవడం ఆనందంగా ఉందన్నారు. మహిళా న్యాయవాది అనురాధ మాట్లాడుతూ వయోవృద్ధులపై దాడుల నివారణకు అనేక చట్టాలు ఉన్నాయని, దీనిపై ఎవరు భరించాల్సిన అవసరం లేదన్నారు. గొల్లపూడి తిరుపతిరావు మాట్లాడుతూ తాను విశ్రాంత ఉద్యోగిగా రెండు సంఘాల ద్వారా చేస్తున్న సేవలను గుర్తించి ఇప్పటి వరకు ఇరవై నాలుగు అవార్డులు జాతీయ, రాష్ట్ర, జిల్లా స్థాయిలో అందుకోవడం జరిగిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో Kamakoti Prasadarao, Anuradha, Nagamani, senior citizens welfare association ఉపాధ్యక్షులు జగన్మోహన్, ఆర్గనైజర్ ఎన్వి నాయుడు, రాష్ట్ర privilege committee life member Dhanalakshmi, మహిళా ప్రతినిధి సరస్వతమ్మ, పెన్షనర్స్ పార్టీ నాయకులు శ్రీనివాసులు, ప్రముఖ నవల రచయిత టిఎస్ఏ కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
Andhra Pradesh senior citizen welfare association మన సీనియర్ సిటిజన్ అసోసియేషన్ శుభ సందర్భంలో madanapalle లో ఇక్కడ జిఆర్టీ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో మన కార్యక్రమము నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనకు నాలుగు సమస్యలు ఉన్నది. కేరళలో మాదిరిగా మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక ప్రత్యేక సీనియర్ సిటిజన్ కమిషన్ ఏర్పాటు చేయాలా, తర్వాత ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలా, వయోవృద్ధులపై వేధింపుల నివారణకు ప్రభుత్వము చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలా. రెండు వేల ఏడు చట్టం ఉన్నది. అటువంటి రెండు వేల ఏడు చట్టంలో తల్లిదండ్రులు చాలా వరకు బాధితులు అవుతున్నారు. ఆ యొక్క విషయాలలో ప్రభుత్వము చొరవ తీసుకోవాలా. తర్వాత ఈ యొక్క సీనియర్ సిటిజన్స్ సమస్యల మీద ఈ యొక్క ప్రభుత్వ పరంగా ఎన్ని చట్టాలు ఉన్నా కూడా ప్రతిరోజు ఏ పేపర్లో చూసినా కూడా తల్లిదండ్రులపై కుమారుడు దాడి, తల్లిదండ్రులపై కుమా కూతురు దాడి, ఆస్తి కోసము తల్లిని చంపిన కుమారుడు, ఇక తండ్రిని చంపిన కుమారుడు అనేటువంటిది వస్తూ ఉంది. ఆస్తులు రాయించుకోవడము, ఇంటి నుంచి బయటకు గెంటేయడము ఈ విధంగా జరుగుతూ ఉంది. మనకు ఆంధ్రప్రదేశ్ తరఫున మన అన్నమయ్య జిల్లాలో మనకు ఏమైనా సమస్యలు ఉంటే కూడా మా మనకు తెలియజేసినారంటే ఆ విషయాలు మన సబ్ కలెక్టర్ గారికి, కలెక్టర్ దృష్టికి కూడా తీసుకువెళ్తాము. అంతేకాకుండా మనకు సీనియర్ సిటిజన్స్ సమస్యలకు మనకు ఇక్కడ విచ్చేసినటువంటి young and energetic lawyer Shrimati Anuradha Anuradha గారు ఉన్నారు. ఆవిడ గారి ఫోన్ నెంబర్ తీసుకునేసి మనకేమైనా సమస్యలు ఉన్నిందంటే ఆవిడ గారితో సంప్రదించవలసింది కోరుతున్నాము. ఈరోజు ఈ కార్యక్రమంలో డాక్టర్ గొల్లపూడి తిరుపతిరావుకి స్టేట్ లెవెల్ అవార్డు వచ్చిన దానికి ఆయనకు సన్మాన కార్యక్రమం చేస్తున్నాము.
కొత్త కొత్త చట్టాలు కూడా వచ్చినాయి. అవి ఏమంటే, ఒకవేళ పెద్దలు ఆల్రెడీ వాళ్ళ పిల్లల పేరుతో ఆస్తులు రాసేసి ఉండి వారిని ఇంటి నుంచి వెడలగొట్టిన సందర్భాల్లో తిరిగి వాళ్ళు కోర్టు ద్వారా దాన్ని తిరిగి పొందవచ్చు వాళ్ళ ఆస్తులు వాళ్ళు. అంటే వాళ్ళు పిల్లలకు రాసిన దాన విక్రయాలు కావచ్చు, క్రయ విక్రయాలు కావచ్చు, వాటన్నిటిని క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఇది ఒక విధానం ఉంది. దీన్ని అందరూ గుర్తించి దీన్ని ఉపయోగించుకోండి. ఇంకా రెండో విషయం ఏమంటే, సాంప్రదాయపరంగా ధర్మంగా పెద్దలను పిల్లలు చూసుకోవాల్సిన బాధ్యత ఉంది, వాళ్ళ పోషణ రక్షణ చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అలా కాదు అంటే కూడా చట్టబద్ధంగా కూడా అది ఉంది. ఏమంటే, ఒకవేళ నిరాదరణకు గురైన తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే చట్టాన్ని ఆశ్రయిస్తే చట్టం ద్వారా వాళ్ళ భృతిని వాళ్ళు తిరిగి పొందవచ్చు. అది ఖచ్చితంగా ఖచ్చితంగా కోర్టు దాన్ని ఆదేశిస్తుంది. అంటే చట్టపరంగా కూడా అది పిల్లల ధర్మము, బాధ్యత అని చట్టం చెప్తోంది. ఇంకా చెప్పడానికి చాలా విషయాలు ఉన్నాయి, కానీ మాట్లాడాల్సిన పెద్దలు చాలామంది ఉన్నారు. నేను మిగిలిన విషయాలు ఇంకొకసారి మీతో మాట్లాడుకుంటాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.
సమాజానికి పనికొచ్చే వాళ్ళు కళాకారులు కానీ, సాహితీమూర్తులు కానీ, ఇట్లా వయోవృద్ధులు ఎన్నో ఎన్నో సేవలు చేసి జీవితంలో సమాజాన్ని సేవ చేసినటువంటి మీరందరూ కూడా అందరూ కలిసిమెలిసి ఇట్లా వేడుకలు జరుపుకున్నప్పుడు, మీరందరూ ఒకరినొకరు కలుసుకున్నప్పుడు పెద్దవాళ్ళందరికీ ఒకరిని చూసి ఒకరు ఉత్సాహం రావాలని, ఆ ఉత్సాహంగా మరింత కాలం మీరు ఆరోగ్యంగా ఉండడానికి ఇది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నింటికీ చేయూతనివ్వడం జరుగుతుంది. చాలా సంతోషము. మన తిరుపతిరావు గారికి అవార్డులు పంట వస్తూనే ఉంటాయి, ఏదో ఒక అవార్డు సంవత్సరంలో రెండో మూడో వస్తూ ఉంటాయి. దాంట్లో ఆయన ఫెదర్ ఇన్ క్యాబినెట్ మరొక ఇంకొక కిరీటంలోకి ఇంకొక మణిపూసలాగా సామాజిక సేవా పురస్కారం లభించిన ఈ శుభ సందర్భంగా ఆయన మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, ఎనభై రెండేళ్ళు వయసు వచ్చి ఇరవై ఎనిమిదేళ్ళు పిల్లోళ్ళలాగా ఇంకా పరిగెత్తాలా, ఇంకా సమాజానికి మంచి సేవ చేయాలని చెప్పి కోరుతూ ఆ ఉత్సాహం ఉండాలని మనం అందరూ ప్రోత్సాహంతో ఆయన్ను అభినందిస్తూ ఈ చక్కటి అవకాశం కల్పించిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
రెడ్డప్ప నాయుడు కాలనీ వాసులకు ఇచ్చిన మాట ప్రకారం రామ్నగర్ పార్కును అభివృద్ధి చేసి ఇటు రామ్నగర్ అటు రెడ్డప్ప నాయుడు కాలనీల ప్రజలు వినియోగించుకునేలా చర్యలు చేపట్టడం జరిగిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని రామ్నగర్ పార్క్ నందు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Pramila, T E, A E, T D P నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో అభివృద్ధి పనులు ప్రారంభం అయ్యాయని చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని దివాలా తీసిందన్నారు. ఇక్కడ చూసినా దోచుకోవడం దోచుకోవడమే లక్ష్యంగా వైసీపీ పాలకులు పాలన సాగించారని చెప్పారు. madanapalle మెడికల్ కళాశాల విషయానికి వస్తే అరవై కోట్లు ఖర్చు పెడతామని గత వైసీపీ వారు చెప్తున్నారని, వాస్తవాలు పరిశీలిస్తే ముప్పై కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేసిన పాపాన పోలేదన్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఒకవైపు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ మరోవైపు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని కొనియాడారు.
నాకేనన్నా
లేవునా, రేపు వస్తాను. ఈరోజు లేవు, అయిపోయినాయి. అయిపోయినాయి.
ఇవన్నీ ఇన్స్టాల్ చేయండి కమిషన్.
అవునా, మీరు మాకు వాగ్దానం చేసినారు రామ్నగర్ పార్క్ ఎన్వీఆర్ లేఅవుట్ కన్నా బ్రహ్మాండంగా చేపిస్తానన్నారు. దానికి మీరు పూనుకున్నారు కాబట్టి మేము కృతజ్ఞతలు తెలపాల మీకు.
ఓ సీట్ కాలుతా ఉంది కదా.
నాగరాజా కొంచెం పక్క పో.
రామ్నగర్ పార్క్లో థర్టీ టూ పాయింట్ సిక్స్ రెండు ముప్పై రెండున్నర లక్షతో ముప్పై ఆరు లక్షల ఇరవై వేలతో ఏదైతే డెవలప్మెంట్ జరుగుతున్నది, ఈ డెవలప్మెంట్ ప్రజ madanapalle ప్రజలకు అంకితం చేస్తున్నాము.
వెనక్కి కొంచెం. ముప్పై ఆరు ఇరవై.
అదే కాకుండా ఇక్కడున్న ఈ వార్డు ఏదైతే మన రెడ్డప్పనాయుడు గారి కాలనీకి, అదేవిధంగా రామ్నగర్ పార్క్ ఉన్న ఇష్యూస్ పైన ఈరోజు డెవలప్మెంట్ జరుగుతుంది. ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. అరవై లక్షల డబ్బులు పడి నాకు తెలిసి దాదాపు డెబ్బై లక్షల డబ్బులు కాంట్రాక్టులు పడి దాదాపు ఐదు సంవత్సరాలు అయిపోయాయి. వాళ్ళ పుణ్యకాలం గడిచిపోయింది. కాంట్రాక్టులు మున్సిపాలిటీ దగ్గర రావాలంటేనే మున్సిపాలిటీ ఎంట్రన్స్ గేట్కి వచ్చి ముక్కునేసింది, టెంకాయ కొట్టేసి వెళ్ళిపోతున్నారు అట్లా. అంటే ఇంక ఈ పక్క రాంపా డబ్బులు రావు ఈడ మా దగ్గర పని చేసేస్తే ఏమంతే కదనా? చూడు ఆయన కూడా కాంట్రాక్టర్ కూడా కరెక్ట్ అంటున్నాడు.
కాంట్రాక్టరే చెప్తున్నాడు.
గేట్ ముట్టి జాక్ కొట్టి వెళ్ళిపోతాడారంట. సో ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి తీసుకువెళ్తాము. అభివృద్ధిగా సిటిఎం రోడ్ కూడా కంప్లీట్ చేస్తాము. ఎంత త్వరగా అయితే త్వరగా త్వరగా madanapalle పట్టణంలో ఎక్కడ కూడా గుంతలమయం లేకుండా వైసీపీ దరిద్ర రేఖల్లో ప్రజలు కష్టపడిన ఆ దరిద్రం అంతా పారదోలి ఒక మంచి ఊరు నిర్మాణిస్తున్న నిర్మాణానికి అందరు కలిసి పనిచేస్తామని సైనికులు. కాకుండా రామ్నగర్ పార్క్ డెవలప్మెంట్ ఆ రోజు ఇది ఏదో మారుమూలలాగా అట్లే వేస్ట్గా పడింది. దీనికి కాంపౌండ్ వాల్ కానీ దీని డెవలప్మెంట్ కానీ అన్ని విధాలుగా అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడే జరిగింది. ఇప్పుడు కూడా తప్పకుండా రామ్నగర్ పార్క్ డెవలప్మెంట్కి కావాల్సిన పూర్తి బాధ్యత తీసుకొని డెవలప్మెంట్ చేస్తాము. madanapalle పట్టణంలో ప్రస్తుతము జ్వరాలు ఎక్కువ ఉన్నాయి.
ఉండు ఉండు.
ఈరోజు సాయంత్రం నుంచి తక్కువ అంటే పది మిషన్లు పెట్టి ఫాగింగ్ మిషన్లు, ఆయిల్ బాల్స్, శానిటేషన్ సిస్టము మొత్తం నేనే పర్సనల్గా సాయంత్రానికి ఫాగింగ్ చుట్టూ తిరుగుతాను. ఎక్కడెక్కడ ఫాగింగ్ చేస్తున్నారు, మొత్తం ఏరియాలు జరుగుతున్నాయా, ఉత్త నామ మాత్రమే జరుగుతున్నాయా అనుకునే లేదు. నేనే పర్సనల్గా ఆరున్నరకు ఖచ్చితంగా ఫాగింగ్ వస్తాను. కమిషనర్ గారు కూడా ఉంటారు. తప్పకుండా మనం పట్టణ ప్రజల ఆరోగ్య బాధ్యత కూడా మనదే. మంచి ఇప్పుడు మన శానిటేషన్ సిస్టమ్ అంతా ఆర్డర్లో ఉంటే జ్వరాలు రావు. దీనికి కావాల్సిన ఎక్కడన్నా నీళ్ళు ఎక్కడ నిలబడి ఉంటాయేమో, కాలువలో సిల్ట్ ఎక్కువ ఎక్కడన్నా స్టాక్ అయిపోయి అక్కడ నీళ్లు స్టాగ్ అయినప్పుడు ఆటోమేటిక్ అక్కడ నుంచి ఏమి దోమలు అన్నీ రావడం, మస్కిటోస్ అన్నీ రావడం, ఆ పిల్లలకి కరవడం, వాళ్ళకంతా జ్వరాలు రావడం. ఆరోగ్యరీత్యా పిల్లలకు మంచి వసతులు కల్పించాలా. ఆరోగ్యరీత్యా శానిటేషన్ మన పరిసర ప్రాంతాలు కూడా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండే చూసే బాధ్యత ప్రభుత్వంది. ఆ క్రమంగా ఈరోజు సిక్స్ థర్టీకి ఫాగింగ్కి నేనే పర్సనల్గా వస్తున్నాను చెప్పి.
యువశక్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మున్ముందు సేవా కార్యక్రమాలు చేపడతామని ఆ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు రెడ్డి గణేష్ తెలిపారు. నేడు madanapalle ప్రెస్ క్లబ్ నందు వారు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో శశికుమార్, జాఫర్, భాస్కర్ నాయుడు, ఆది, మహేష్, హర్ష తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గణేష్ మాట్లాడుతూ తమ ఫౌండేషన్ ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఆరో సంవత్సరంలోకి అడుగు పెడుతుందన్నారు. అందులో భాగంగా నేడు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఇదివరకు ఏ విధంగా సేవా కార్యక్రమాలు చేపట్టామో భవిష్యత్తులోనూ అదేవిధంగా సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు.
లేదు, నా నెక్స్ట్ మంత్ ఆత్మీయ సమావేశం పెట్టామంటే ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు యువశక్తి ఫౌండేషన్ madanapalle లో ఉన్నటువంటి ఎన్జిఓస్తో పాటు కూడా కలిసి ఎన్నో సేవా కార్యక్రమాలు అనేటివి మేమందరం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా కూడా ఇంకా రాబోయే భవిష్యత్తులో ఎలా మేము కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా కలిపి మా అన్నదమ్ములతో ఈరోజు madanapalle నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైనా కూడా అన్నిటికన్నా ముందుగా ఎవరు స్పందిస్తున్నా స్పందించకపోయినా కూడా యువశక్తి ఫౌండేషను ఇరవై నాలుగు గంటలు ఏదైనా బ్లడ్ రిక్వైర్మెంట్ ఉన్నా, వాళ్ళ ఇళ్లలో ఏదైనా జరగరాని జరిగి ఏదైనా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా, లేదంటే ప్రైవేట్ హాస్పిటల్లో తిరుపతికి పోవాలనుకున్నా, ప్రైవేట్ హాస్పిటల్ అంబులెన్స్లో పోవాలనుకున్నా కూడా వారికి ఆర్థిక సహాయాలు కూడా అందించామని చెప్పి ఈ సందర్భంగా నీకు మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మన ఇంట్లో మన తల్లిదండ్రులు ఈరోజు మనకి ఏదైనా కష్టం వస్తే ఏదైనా కానీ మన మేమున్నాంలే, నువ్వు ఏ హైయర్ స్టడీస్ కావచ్చు, లేదంటే నీకు బండి కావచ్చు, లేదా నీకు ఆర్థికంగా కావచ్చు, నీ సంతోషాలకు ప్రతిదానికి కూడా తల్లిదండ్రులు అనే వాళ్ళు ముఖ్య కీ కీ రోల్ అనేది ప్లే చేస్తారు. కానీ కూడా ఒక ఎన్జిఓ సంస్థకి ఇంతమందిగా వాలంటరీగా నా కోసం ఐదు సంవత్సరాలుగా కష్టపడిన వ్యక్తులు ఉన్నారు, కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా నా వెంట నా తాను ఏమున్నా లేకపోయినా ఈరోజు నా తమ్ముళ్ళు నాకు ఇంత ఘనస్వాగతం పలికి ఈరోజు నేను మేమున్నామన్నా, మీరు ఏమైనా చేయండి, ఫౌండేషన్ ద్వారా సహాయ సహకారం మేము ఉంటామని చెప్పి భరోసా కల్పించినటువంటి నా తల్లి నా తల్లిదండ్రులు కావచ్చు, నా అన్నదమ్ములు కావచ్చు, నా తోటి స్నేహితులు కావచ్చు, అందరికీ కూడా నేను ఈ జన్మంతా కూడా రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, సమాజంలో ఎదుటి వారికి సహాయం చేసే గుణం ఉన్నప్పుడు భవిష్యత్తులో ఆ భగవంతుడే మనకు అనుకూలిచ్చి మనం ఎటువంటి స్థాయిలో ఉండాలనేది ఆ భగవంతుడు నిర్ణయిస్తారు. మీరున్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళ వల్ల నేను ఈరోజు నేను ఇంత గౌరవంగా ఉన్నాను madanapalle లో, బయట చుట్టుపక్కల ప్రాంతాలు ఇటువంటిది ఎప్పటికీ కూడా నేను మర్చిపోనని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకు.
యువశక్తి ఫౌండేషన్ ఐదవ సంవత్సరం పూర్తి కావడం వల్ల ఇక్కడ మేమందరము సమావేశం అవడం జరిగింది. సో ఏమంటే యువశక్తి అనేది madanapalle లో ఏ సమస్య మీదైనా ముందుగా రెస్పాన్స్ అయ్యి అందరికీ ప్రజలందరికీ మంచి హెల్ప్ఫుల్గా ఉండడం వలన మేము ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. గణేష్ కల్చర్ల రెడ్డి గణేష్ ఈ ఫౌండేషన్ని స్థాపించి దాదాపు ఐదు సంవత్సరాలైంది. ఐదు సంవత్సరాలు తను ఒక్కడే ఈ సంస్థని ముందుకు తీసుకెళ్తున్నాడు. సో ఈరోజు మనమందరము కలిసి తనకు ఒక చెయ్యి చేదుడు వాదిగా ఉండి తనకి సపోర్ట్ చేసి ఈ యువశక్తి ఫౌండేషన్ని ఒక madanapalle కాదు, ఒక చిత్తూరు డిస్టిక్కే కాదు, ఒక ఏపీ మొత్తము ఇది యువశక్తి ఫౌండేషన్ను స్థాపించాలని మేము కోరుకుంటున్నాము. దీనికి ఈ యువశక్తి ఫౌండేషన్కి సో నా వల్ల అయ్యే సహాయం నేను చేస్తాను, ఓకేనా? సో మీరు కూడా అందరూ సపోర్ట్ చేసి ఈ యువశక్తి ఫౌండేషన్ ఈ madanapalle లోనే కాదు, ఈ ఆంధ్ర మొత్తం ఉండాలని నేను కోరుకుంటున్నాను. దానికి ఈ యువశక్తి ఫౌండేషన్కి నేను స్పాన్సర్గా ఇప్పుడు ఇరవై వేలు స్పాన్సర్ చేస్తున్నాను.
బులెటిన్లో short break, stay with us.
India's largest silver jewellery brand అయిన ఇమాడి సిల్వర్ జ్యువెలరీ న్యూ స్టోర్ మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. Bapuji municipal park నందు తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధినని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని బాపూజీ మున్సిపల్ పార్క్ నందు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, డీఈఏఈ కాంట్రాక్టర్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఈ పార్క్ నందు అభివృద్ధి పనులతో పాటు పిల్లలకు ప్లే మెటీరియల్స్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఆ తర్వాత వచ్చిన పాలకులు ఏమాత్రం పట్టించుకోలేదని ఆరోపించారు. మళ్ళీ తానే ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా ఇక్కడ అభివృద్ధి పనులు ప్రారంభించడం జరిగిందన్నారు.
ఆయతనవాన్ భవతి సకల దేవీ పుష్పాణి సమర్పయామి. మధుమాగ్రాపయంతే శాంతిహం వరసగోవిందాభ్యో గంధవత్తమః ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిష్ఠిత యోగైరంగైస్తువాగం సస్త్రోభిः యసేమ దేవహితం జలాయుః మధోః పూర్వం సదాద్రవ్యోసానేదేకదాస్యాయతే ఇమాం జనదాగం సంగృహ్ణానీతే ద్వాదశరత్నే రసనా సంవత్సరమేవావృంధే మూంజై భవతే ఊర్ధ్వమేవాభ్యో నమః. కర్పూర ఆనందమంగళ నీరాజనం సమర్పయామి. రక్షాణేన సకల గ్రహదోష సకల దృష్టిదోష నివారణ సిద్ధ్యర్థం పూజాం సమర్పయామి.
ఇది కరెక్ట్ ఓపెనింగ్ చేయాల్సింది ఇట్లా ఉండాలా?
పుష్పాన్ ప్రజావా అంతకుమాన్ భవతి.
పాయసం రెండు ఇచ్చినారు చాలదేమో.
మున్సిపాలిటీ పరిధిలో ఎస్బీఐ కాల్ కాలనీకి ఆనుకోనున్న రెడ్డెంనాయుడు కాలనీ గారికి రెడ్డెంనాయుడు గారి కాలనీకి ఆనుకోనున్న బాపూజీ పార్క్కి నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు రెండు వేల తొమ్మిదిలో నేను ఇచ్చిన అభివృద్ధి మాత్రమే ఇది.
ఇంకా దీనికి ఏ మాత్రం అభివృద్ధి నోచుకోలేదు. ఆ రోజు నేను పిల్లలకి ఇచ్చిన ప్లే గేమ్స్ ఏవన్నాయో ఇవన్నీ ఆర్టికల్ ప్లే ఇవన్నీ ఇచ్చాను, అవి తప్ప ఈ వాకింగ్ ట్రాక్ కానీ చెట్లు కానీ ఆ రోజు నేను చేసిన ఇదే. దీని కాంపౌండ్ వాళ్ళు పదహైదు సంవత్సరాలు అయిపోతే కూడా ఎవరు దీని దరిదాపులో రాలేదు. మళ్ళా ఈరోజు మళ్ళా ప్లే ప్లే ఏవేవి ఉన్నాయో గేమ్స్ అన్నీ పిల్లలు ఆడుకోవడానికి అవన్నీ ఏదైతే పరికరాలు ఉన్నాయో అవన్నీ పరికరాలు ఈరోజు ఇస్తున్నాము. ఇదే కాకుండా కాంపౌండ్ వాళ్ళు పూర్తిగా పంతొమ్మిది లక్షల యాభై నాలుగు వేల రూపాయలకి ఈరోజు వీళ్ళకు కాంట్రాక్ట్ ఇచ్చాము. కాంట్రాక్టులు చాలా ఉల్లాసంగా ఉండారు. యాభై యాభై టెంకాయలు పెడతా ఉన్నారు ఒక్కొక్క తాను ఓపెనింగ్ తావున. సో అప్పుడు వాళ్ళు సంతోషంగా ఉండారు, వాళ్ళకి డబ్బులు వస్తుందని నమ్మకం ఉంది. గత ఐదు సంవత్సరాలలాగా దరిద్రం మాకు లేదన్నా, ఇప్పుడు మాకు ఏదో మంచి జరుగుతుందని మేము మొత్తం ఆశతో ఉన్నాము. నేను కూడా అదే ఆశిస్తున్నాను. కాంట్రాక్టుల డబ్బులు మనం సకాలంలో ఇవ్వాలా, madanapalle పట్టణ అభివృద్ధి చేయాలి. ఇవే కాకుండా ఈరోజు నేను ఒక ఇద్దరు మనుషులు కూడా నా తరఫున పెట్టి ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయో వాళ్ళకందరికీ సిమెంటు, కంకర, ఇసుక అంతా ఇచ్చి అవన్నీ ప్యాచ్ లేయమని చెప్పాను. అది నా సొంత డబ్బులతో నేను పెట్టిస్తున్నాను. ఇవే కాకుండా ఇప్పుడు శివాజీ నగర్ శ్రీశక్తి భవన్ శ్రీశక్తి భవన్ కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కాంట్రాక్టర్లకు సకాలంలో డబ్బులు ఇచ్చి ఎంత త్వరగతనైతే అంత త్వరగతన ఏమి పనులు పూర్తి చేయాలా. ఇదే కాకుండా అభివృద్ధికి పెద్దపీట వేయాలి. దయచేసి అందరూ సహకరించాలని కోరుతున్నాను. గత ఐదు సంవత్సరాలు madanapalle కి తీరని అన్యాయం జరిగింది. madanapalle కి జరిగిన అన్యాయం ఇంత అంత కాదు. ఎక్కడ చూస్తే అక్కడ పట్టణం గుంతలమయం, సర్వనాశనం చేసేసారు. ఇంక దాన్ని చెప్పడానికి పదాలు లేవు. ఇక సిటిఎం రోడ్ కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తామని చేస్తామని తెలియజేస్తున్నాను.
జోలపాలెం భరత్ కుమార్ జ్ఞాపకార్థం సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని ఆయన మిత్రమండలి సభ్యులు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని అమ్మినేని వీధి ప్రారంభంలో భరత్ కుమార్ నాలుగవ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అతను తమ మధ్య లేకపోవడం బాధాకరమన్నారు. ఆయన ఆశయం మేరకు సమాజానికి ఉపయోగపడే విధంగా వారి అన్న దేవేంద్ర స్నేహితులు సేవా కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు.
నేను తీస్తా నిన్న ఏంటికి బాయ్ రాజీ గుడ్డ జాగ్రత్త.
మా ఇటు రండి అమ్మా. అన్నా అన్నా ఇక్కడ ఒకటి రండి అన్న మీరు.
భరత్ చౌదరి అంటే బాచి అని పిలుస్తారు. ఆయన చనిపోయి దాదాపు మూడు సంవత్సరాలు అయింది. చాలా బాధాకరం. ఎందుకంటే యూత్లో అన్నిట్లో ఆయన చేతనైనంత సేవ చేసే మంచి మంచి మనిషి. ఆయన ఈరోజు లేని లోటు స్పష్టంగా కనపడుతుంది. ఈరోజు చిన్న సొంత తమ్ముడు, చాలా బాధగా ఉంది. ఆయన ఆత్మశాంతి కలగాలని ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ ముందర భాగంలో ఏమి అన్ని రెడ్డిజీ ముందర మనము అన్నదానం పెట్టుకోవడం జరిగింది. ఈ వచ్చిన పేదలకు అందరికీ అన్నదానం పంచుతూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.
దేవేంద్ర గారి తమ్ముడు భరత్ కుమార్ చౌదరి చనిపోయిన రోజు మూడు సంవత్సరాలు అయింది ఆయన చనిపోయి. ఆయన ఆత్మ శాంతి కలగాలని అన్నదాన కార్యక్రమము మా చిన్ని ఈరోజు ఏర్పాటు చేయడము, దానికి మా madanapalle శాసనసభ్యులు చేతుల మీదుగా బీదలకు అన్నదాన కార్యక్రమం మొదలు పెట్టినాము. సాయంత్రం వరకు ఇక్కడ పెడతారు. ఆయనకు బాచి అని ఆయనకు భరత్ కుమార్ చౌదరికి ఆత్మ శాంతి కలగాలని, ఆయన కుటుంబ సభ్యులకు దేవేంద్ర వాళ్ళ కుటుంబము తల్లి వాళ్ళందరికీ కూడా ఎవరెవరు ఉండారో వాళ్ళకు బిడ్డలకు భార్యకు అందరికీ కూడా దేవేంద్ర కుటుంబానికి ఆత్మశాంతి కలగాలని, ఆయనకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని, ఆయన బాచికి ఆశీర్వాదం వీళ్ళకు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మదనపల్లెను కూటమి ప్రభుత్వం తప్పకుండా జిల్లాగా ప్రకటిస్తుంది. ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్పష్టం. madanapalle మున్సిపాలిటీ నందు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే. ఆంధ్రప్రదేశ్లో సీనియర్ సిటిజన్స్కు ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలి. సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు మునిగోపాలకృష్ణ డిమాండ్. నేడు madanapalle పట్టణంలోని జీఆర్టీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు జరిగిన సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ సమావేశంలో పలు అంశాలపై చర్చించిన సభ్యులు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.